వైఎస్ జగన్ పై రాయితో దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. అనుమానితుడిగా పోలీసులు అదుపులోకి తీసుకున్న TDP కార్యకర్త వేముల దుర్గారావును శనివారం రాత్రి విడిచిపెట్టారు. దుర్గారావును తీసుకెళ్లిన పోలీసులు అరెస్ట్ చూపించకపోవడంతో ఆ తరఫు న్యాయవాది హైకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేసేందుకు సిద్ధమయ్యారు. దీంతో పోలీసులు దుర్గారావును విడిచిపెట్టారు. దుర్గారావు ఆచూకీ కోసం నాలుగు రోజులుగా ఆయన కుటుంబ సభ్యులు పోలీసులు చుట్టూ తిరిగారు. విజయవాడ సిపి కార్యాలయం ఎదుట దుర్గారావు కుటుంబ సభ్యులు, వడ్డెర కాలనీ వాసులు శనివారం ఆందోళన చేశారు. వారిని పోలీసులు బలవంతంగా తరలించారు. ఈ నెల పదహారున దుర్గారావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం వివిధ కోణాల్లో విచారించినట్లు తెలుస్తోంది. అనంతరం దుర్గారావు గురించి ఏ ఆధారాలు దొరకపోవడంతో తనని విడిచిపెట్టినట్లుగా తెలుస్తోంది.
మన డాబాగూడ సెంటర్ టీ క్యాంటీన్ దగ్గర బండి ఆపుకొని దాని మీద నిలబడ్డాను, కూర్చున్నాను నేను. కూర్చుంటే అక్కడికి వచ్చి దుర్గారావు మీరేనా, వేముల దుర్గారావు అని అడిగితే నేనేనండి అంటే, సరే రండి కారు ఎక్కండి కొంచెం పని ఉంది మాట్లాడేది అంటే, సరే ఎక్కడికి వెళ్ళాలని చెప్తాం ఎక్కడని తీసుకెళ్ళారు పోలీసు వాళ్ళు. తీసుకెళ్ళి ఇంట్రాగేషన్ మొదలుపెట్టారు. దేనికి సార్, దేనికి, దేని విషయం అంటే జగన్ గారి మీద దాడి జరిగిన విషయం దాని గురించి ఇంట్రాగేషన్ మొదలుపెట్టారు. పోలీసు వారు కూడా మొత్తం అంతా ఇంట్రాగేషన్ మొత్తం మొదలుపెట్టి వాళ్ళకి తెలిసింది ఏంటంటే నేను ఏ తప్పు చేయలేదని వాళ్ళకి కూడా అర్థమైంది. అర్థం అవడం వల్ల వాళ్ళు కూడా నన్ను నిర్దోషిలా భావించి తీసుకొచ్చి మా ఇంటి దగ్గర అప్పచెప్పి మా ఫ్యామిలీతో సంతకాలు చేయించుకున్నారు.
ఇప్పుడు.